హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగుపడదామని చెప్పి బెంగళూరుకి అయితే బయలుదేరాను. Hello guys, welcome back to our channel. నేను మీ piler abbai ఎంజే. ప్రజెంట్ నేనైతే కొత్తగా రెడీ అయిన మదనపల్లి తిరుపతి హైవేలో అయితే వెళ్తున్నాను. రోడ్ అయితే సూపర్. 8:10కి అయితే నేను కర్ణాటక బార్డర్కి అయితే రీచ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 98 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా మ్యాక్స్ ఒక 2.5 అవర్ లేదా 3 అవర్స్లో నేనైతే బెంగళూరుకి అయితే రీచ్ అయిపోతాను. కొందరం రాగానే నాకైతే బోర్ కొట్టింది. సో అందుకని హెడ్సెట్ తీసుకుందాం అని చెప్పి ఇక్కడైతే ఆగాను. ఫైనల్ గా హెడ్సెట్ అయితే తీసుకున్నాను. 250 రూపాయలు అయితే చెప్పారు. బెంగళూరు అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది క్లైమేట్. క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉంది. సూపర్ క్లైమేట్ బెంగళూరు అయితే. నేను బార్డర్ లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక 10 కిలోమీటర్స్ అయితే జర్నీ చేశాను. అప్పటికే క్లైమేట్ లో అయితే చేంజ్ అయితే అనిపించింది. చాలా కూల్ గా వచ్చింది క్లైమేట్. ఇక్కడ కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే అరౌండ్ ఒక 30 కిలోమీటర్స్ అయితే ఉంది. With in half an hour to లేదా 1 అవర్ లో అయితే రీచ్ అయిపోతాను. ఫైనల్ గా బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయాను. డైలీ అప్డేట్స్ కోసం నేను ఎక్కడ స్టే చేస్తాను, ఎక్కడ ఉంటాను, ఏ కోర్స్ చేస్తాను, ఇలా డైలీ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను మీ piler abbai ఎంజే.